జూనియర్ ఎన్టీఆర్ సంచలన నిర్ణయం, రాజకీయాలకి పర్మనెంట్ గా గుడ్ బై చెప్పేయాలనుకుంటున్నారు. పలు విధాలుగా మరి జూనియర్ ఎన్టీఆర్ ని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఎన్నో రకాల అవమానాలు పాలు చేశారు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ పట్ల ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకోవడానికి అయితే అసలు ఒప్పుకోలేదు. జూనియర్ ఎన్టీఆర్ అయితే ఈ విషయంలో ఎన్నగానో మరి తన బాధని అనుభవించారు. తన బాధని అనుభవించాల్సిన అవసరం వాళ్ళకు కూడా ఉంది అంటూ చెప్పారు. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఏ పార్టీలోకి రాకుండా ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. ఎన్టీఆర్ రాజకీయ పార్టీకి రావాల్సిన అవసరం ఆయనకి లేదు, ఆయన అవసరమే మిగతా వాళ్ళకు ఉంది. అందుకే జూనియర్ ఎన్టీఆర్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏ రాజకీయ పార్టీకి తన నుంచి సపోర్ట్ లేదంటూ క్లారిటీగా ప్రయత్నం చేశారు. ఒక వ్యక్తిని బలవంతంగా పార్టీకి సంబంధించిన పనులు చేయించుకోవడంలో ఉత్తమం లేదు. కాబట్టి తనని మరి ఎన్నో రకాలుగా ట్రై చేసినా కుదరనటువంటి విషయంలో తనని సపరేట్ గా ఉంచడమే చాలా హాయి అనిపిస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలంతా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. వారి దాన్ని ఎలా కంట్రోల్ చేయడం అని ఆలోచిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ అయితే తెలుగుదేశం పార్టీలోకి వస్తారని అందరూ కూడా ఫిక్స్ అయిపోయారు. కానీ ఎన్టీఆర్ నేను రాజకీయాల్లోకి రానని చెప్పడానికే నిర్ణయించుకున్నారట. ఎందుకంటే తనకంటే సమర్థులు, నైపుణ్యం కలిగిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మరి చంద్రబాబు అలాగే బాలకృష్ణ లాంటి వాళ్ళు ఉన్నారని, తన అవసరం వాళ్ళకి అస్సలు లేదని, అందుకే నేను సినిమాల గురించి తప్ప మిగతా విషయాల గురించి అసలు పట్టించుకోనంటూ జూనియర్ ఎన్టీఆర్ తన సన్నిహితుల వద్ద చెప్పినట్టుగా సమాచారం. అయితే ఎన్టీఆర్ చెప్పిందే కనుక నిజమైతే రాబోయే రోజుల్లో కనుక భారీ విధ్వంసం ఒకటి జరుగుతుందంటూ చెప్తున్నారు. కాబట్టి ఆ విధ్వంసానికి కారణం ఇంకేమై ఉంటుంది మరి స్వయంగా జానే. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలైతే ఎంతో వైరల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి వచ్చేటప్పుడు ఖచ్చితంగా అయితే వాళ్ళని ఎంతగానో మరి జాగ్రత్తగా చూసుకోవాలని అయితే చెప్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లోకి అడుగు పెడితే కుటుంబాన్ని గురించి, పిల్లల గురించి పట్టించుకునేటువంటి తీరిక ఉండదని, అందుకే ఇప్పుడు నేను కేవలం సినిమాలు మాత్రమే చాలనుకుంటున్నాను. పిల్లలు చాలా వాళ్ళు, అలాగే తల్లికి తన అవసరం ఉంటుంది. రాజకీయాలంటే మరి ఏ విషయాల్లోనూ మనం దగ్గర ఉండలేం. కాబట్టి ఈ విషయంలో కాస్త ఎదురుగా ఉండండి అంటూ చెప్తున్నారట. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఇప్పుడు ఎంతగానో వైరల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఒక్కసారిగా అయితే షాక్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది.